కాంగ్రెస్ వాళ్ళకు ఈ వీడియో అంకితము. కాంగ్రెస్ అధికారం రాగానే కాంగ్రెస్ వాళ్ళైన మీరు తెలంగాణ అందరికీ ముఖ్యంగా మీకు కూడా చెప్తున్నాను, మీ ఇంట్లో వారికి కేసీఆర్ రెండు వేల పింఛనుతో పాటు ఇంకో రెండు వేలు కలిపి నాలుగు వేలు ఇస్తా అని కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. వస్తానయ్యా? వికలాంగులకు కేసీఆర్ ఇచ్చే నాలుగు వేలతో పాటు ఇంకో రెండు వేలు కలిపి ఆరు వేలు ఇస్తా అన్నాడు. వస్తున్నాయా? మీ ఇంట్లో మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. వస్తున్నాయా? కేసీఆర్ కళ్యాణలక్ష్మికి లక్ష రూపాయలు ఇచ్చేది, కాంగ్రెస్ వాళ్ళేమో కేసీఆర్ లక్షతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు. వస్తున్నాయా? మీరు రైతులైతే కాంగ్రెస్ వాళ్ళారా, మీకు సంవత్సరానికి పదిహేను వేలు వస్తున్నాయా మీకు సొంత భూములు ఉంటే? అలాగే మీరు కౌలు రైతులా, మీకు భూములు లేవా, మీకు కూడా పదిహేను వేలు ఇస్తా అన్నాడు, మీరు వస్తున్నాయా? మీరు రైతు కూలీలు అయితే స్థలాలు లేవు, కౌలు రైతులు కాదు, మీ కూలీలు, మరి మీకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, మరి అవి వస్తున్నాయా? అన్ని రకాల వరి పంటలు, దొడ్డు బియ్యమైనా సన్న బియ్యమైనా ఏ బియ్యమైనా ఐదు వందలు బోనస్ క్వింటాల్కి ఇస్తా అన్నాడు. మరి మీ రేవంత్ అన్న మీకు మీ కాంగ్రెస్ మీకు ఇస్తుందా? అలాగే రైతు బీమా ఆరు లక్షలు ఇస్తా అన్నారు. మరి ఆ ఆరు లక్షలు మీ రైతు పంట మీద వస్తున్నాయా? మరి ఇంకా వంద రోజుల్లోనే ఇవన్నీ చేస్తామని చెప్పిళ్ళు, రెండు సంవత్సరాలు అవుతుంది.